TV6 National news ఛానల్కు స్వాగతం. నేటి ముఖ్యాంశాలు.
ఎవిడెన్సెస్ ఏవైతే ఉన్నాయో చూపిస్తాను రా అంటున్నా కదా. మీ అంతకు మీరు వెళ్ళిపోతే ఎట్లయితుంది? రెడ్ ఏదైనా కూడా ఈ ప్లాట్కి రోడ్ ఎక్కడుంది, ఈ ప్లాట్కి రోడ్ ఎక్కడుంది అంటున్నా.
ఎక్కడ ఆపినారునా? ఫోన్లో చెప్తే ఆపినామంటారు, మళ్ళీ ఇక్కడ చూస్తే జేసీబీ వర్క్ చేస్తా ఉంటారు. మాకు ఇదే పంచాయతీ ఇక్కడే ఉండేకి. అవునా, మంచి పనే, రోడ్ వేసేది మంచి పనే.
మంచి పనే కదా మరి.
అది ఎవరిది విత్ పర్మిషన్ తో వేయాలా లేదా?
అదే లెటర్ పెట్టాం మేడం, లెటర్ పెడుతున్నాం మేడం, చెప్తున్నాను లెటర్ పెడుతున్నాం కదా.
ఏది లెటర్ పెడితేనే ఆడ అయిపోతున్నా.
అవునా, మీరు చెప్తున్నారు మేము రోడ్డు వేస్తాము, రోడ్డు ఇది ఎక్కడ వరకు ఎక్కడ ఉంది అనేసి మీకు ఏదైనా ప్లాన్ ఉందా?
ఫాలోఅప్ చేసుకోండి పోయి.
మున్సిపాలిటీ నుంచి ప్లాన్ తీసుకున్నారా? కనీసం ఇది అక్కడ ఉంది, అక్కడ మీరు చేస్తున్నారు, దాని మీద కల్వర్ట్ మీద ప్రెజర్ పెట్టి అప్లై చేస్తున్నారు. వన్స్ కల్వర్ట్ కొలాప్స్ అయితే మొత్తం ఈ ఏరియా అంతా పోతుంది.
కల్వర్ట్ కొట్టిస్తామంటున్నారు కదా,
ఓకే.
పర్మిషన్ అయితే లేదు, మీరు ఖచ్చితంగా ఆపాల్సిందే అన్నాను. లేదు, చేయాల్సిందే, మీరు ఏం చేసుకుంటారో చేసుకోపోండి, మీరు ఏం చేసుకుంటారో చేసుకోపోండి అని చెప్పి కన్స్ట్రక్షన్ చేస్తున్న దానికి సంబంధించిన ఇన్ఛార్జ్లు వాళ్ళ పేరు కూడా నాకు తెలియదు సార్.
ఓకే.
చేసుకోండి నా, మేము పోతాము, మళ్ళీ మీరు వర్క్ చేస్తే మాకేమి?
ఏం జరగదులేండి మేడం.
పడిపోతే మీరే కట్టిస్తారు, మళ్ళీ మళ్ళీ మీరే డెమాలిష్ చేస్తారు.
తర్వాత అక్కడ ఎన్క్రోచ్మెంట్ ఉంది, అది జరుగుతుంది, ఇష్యూ కోర్టులో ఉందని మీకు తెలుసు, అక్కడ వరకు చేస్తున్నారు.
మీకు ఇష్టం వచ్చినట్లు చేసుకుంటే ఇంకా మున్సిపాలిటీ ఎందుకు?
ఇట్లా ఇష్యూస్ అన్ని చాలా ఉంటాయి. మేము
గత 5 సంవత్సరాల వైసీపీ ప్రభుత్వంలో చేసిన అవినీతి అక్రమ కట్టడాలపై పదుల సంఖ్యలో మున్సిపల్ కమిషనర్ గారికి మరియు టౌన్ ప్లానింగ్ సిబ్బందికి ఫిర్యాదు చేసిన వాటిపై స్పందన లేకోకుండా గత ప్రభుత్వంలో ఏదైతే ఈ రోడ్డు 30 అడుగుల రోడ్డును ఆక్రమించి ఈరోజు స్కందాంశి వారు నిర్మిస్తున్న బిల్డింగ్పై ఎన్నోసార్లు ఫిర్యాదు చేసినా ఈ మున్సిపల్ సిబ్బంది కానీ టౌన్ ప్లానింగ్ సిబ్బంది కానీ పట్టించుకోలేదు. దీనిపై ఈ రోడ్డును ఏదైతే ఆక్రమించి సంపు కట్టారో వాటిపై చర్యలు తీసుకోవాలని చెప్పి, ఏదైనా భవిష్యత్తులో సమస్య వస్తే దాన్ని అరికట్టడానికి అవకాశం లేకుండా ఈరోజు అక్రమ కట్టడాలు చేస్తున్నారు. వీటిని ఆపాలని చెప్పి ఎన్నోసార్లు ఫిర్యాదు చేసినా పట్టించుకోవడం లేదు. దీన్ని ఎందుకు పట్టించుకోవడం లేదు, దీనిపై ఎందుకు స్పందన కరువైందని నిన్నటి రోజున దీనిపై కొద్దిగా కావాల్సిన ఇన్ఫర్మేషన్ తీసుకుంటే ఇది మున్సిపల్ రీజనల్ డైరెక్టర్ అయిన సంజీవ్ కుమార్ గారిదని చెప్పి ఈ స్థలం అని తెలిసింది. దీన్ని గత ప్రభుత్వంలో ఏదైతే అక్రమ కట్టడానికి కోసం తెచ్చుకున్న పర్మిషన్లు కూడా ఉన్నాయో ఆ సెట్ బ్యాక్స్ అని చెప్పి ఈరోజు ఇక్కడున్న స్కందాంశి సిబ్బంది చూపిస్తున్నారు. నిన్నటి రోజున ప్లానింగ్ సెక్రటరీ ఇక్కడ జరుగుతున్న అక్రమ నిర్మాణాలపై ఆపడానికి వస్తే నీకు బుద్ధిన చెప్పుకో అని ఈ స్కందాంశి వారు మాట్లాడుతున్నారు. వీరి ధైర్యం ఏంటి, వీరి వెనకున్నది ఎవరు, వీరిని ప్రశ్నించాలని నేను ఇక్కడికి వస్తే మీకు కావాల్సిన చోటపై సమాధానం అడగండి, మేము మీకు సమాధానం చెప్పమంటున్నారు. సార్, మున్సిపల్ కమిషనర్ గారు మాకు సమాధానం చెప్పరట, మరి మీరైనా ఈ అక్రమ కట్టడాలపై మీరు అడుగుతారా? దయచేసి వీటిని ఆపకపోతే 2-3 రోజుల్లో అదే విషయమే ఇక్కడ నేను దీక్ష కూర్చోవడానికి కూడా సిద్ధంగా ఉన్నా.
ఇప్పుడు మీరు అన్నట్లుగా అవినీతికి అంటే ఎటువంటి పర్మిషన్స్ లేకుండా కడుతున్నారు అన్నప్పుడు, మరి ఇప్పుడు ఆఫీసర్స్ వచ్చి చూసుకుంటున్నారు, పోతున్నారు, కంప్లైంట్స్ మీరు కూడా స్పందనలో ఇచ్చారు కదా కంప్లైంట్స్, మరి ఎందుకు యాక్షన్ తీసుకోవడం లేదు ఇప్పటికీ?
నేను ఏదైతే స్పందనలో ప్రజావేదిక ద్వారా ఈ గ్రీవెన్స్లో మున్సిపల్ కమిషనర్కి టౌన్ ప్లానింగ్కి ఇచ్చానో వారు ఓన్లీ పేపర్ల ద్వారా నోటీసులు అనే ఒక పేపర్ పట్టుకొని వారికి నోటీసులు ఇస్తున్నారు, కానీ దానిపై చర్యలు అయితే ఇంతవరకు తీసుకోలేదు. నేను ఒకటే అడుగుతున్నా, ఇక్కడున్న బిల్డింగ్లన్నిటికీ 30 అడుగుల రోడ్డు ఉంది. స్కందాంశి అపార్ట్మెంట్స్ కడుతున్న దానికి రోడ్డు ఎక్కడ పోయింది, ఆ రోడ్డు ఏమైందనే దానికి మాత్రమే నేను ప్రశ్న అడుగుతున్నా. దానికి సమాధానం అడిగితే సమాధానం కరువైంది. సరే, సచివాలయ సిబ్బంది అడిగినా కూడా దానికి సమాధానం లేదు. వీరి ధైర్యం ఏందనేదే తెలుసుకోవాలని ఇక్కడికి రావడం జరిగింది.
ఇప్పుడు ఈ టీపీఓ గారు వచ్చారు కదా, ఇప్పుడు టౌన్ ప్లానింగ్ వాళ్ళు ఏం చెప్పారు మీకు సమాధానం?
ఇప్పుడు టౌన్ ప్లానింగ్ మేడం ఎవరైతే శిరీష గారు వచ్చారో వాళ్ళ పై అధికారిదనే ఈ స్థలం వాళ్ళు కూడా నోరు విప్పలేక నేను మాట్లాడతానని చెప్పి వెళ్ళిపోయారు.
అంటే మాటలే జరుగుతూ ఉంటాయి, ఇక్కడ యాక్షన్లు ఏముండవా?
యాక్షన్ లేదనే కదన్నా ఇక్కడికి వచ్చింది, యాక్షన్ లేదనే కదా, ఈ అక్రమ నిర్మాణం ఆపాలనే కదా. ఈరోజు 30 అడుగుల రోడ్డును ఆక్రమించి ఈరోజు ఒక బ్లాక్ అంతా మొత్తం కట్టారు. దాదాపుగా ఎన్ని పోర్షన్లు ఉంటాయి, ఎన్ని పోర్షన్లు, మున్సిపాలిటీకి ఎంత పన్నులు అనేది వీళ్ళు అడ్డుకుంటున్నారు. మున్సిపాలిటీ పన్నులు వస్తేనే కదా మున్సిపాలిటీ డెవలప్ అయ్యేది. ఈ విధంగా అక్రమ కట్టడాలకు పర్మిషన్ ఇచ్చుకొని కొందరు జోబులు నింపుకుంటుంటే ఇంకెప్పుడు మున్సిపాలిటీ డెవలప్ అవుతుంది?
అలాగే అనంతపురం నగరంలో కూడా చాలా పదుల సంఖ్యలో మున్సిపాలిటీ స్థలాలు ఆల్రెడీ కబ్జాకి గురయ్యాయి, పూర్తి స్థాయిలో అవినీతికి పాల్పడుతున్నారు అని కూడా వస్తుంది రూమర్స్. ఏమంటారు?
ఈ విషయంపైనే గత 3 రోజుల కిందే వచ్చిన ఫిర్యాదులపై అనంతపురం గౌరవ శాసనసభ్యులు దగ్గుబాటి ప్రసాద్ గారు మున్సిపల్ ఆఫీస్లోనే కమిషనర్ గారితోనూ టౌన్ ప్లానింగ్ సిబ్బందిని దీనికి సంబంధించిన అధికారులందరితో చర్యలు తీసుకోండి, ఎవరు ఆక్రమించినా కూడా ఉపేక్షించొద్దు, మున్సిపాలిటీకి సంబంధించిన స్థలాలు వాటి కాంపౌండ్లు వేసి పరిరక్షించండి అని చెప్పి ఆయన కూడా ఆదేశాలు ఇవ్వడం జరిగింది. ఈ గత 5 ఏళ్ల పాపాలే ఈరోజు అనుభవిస్తున్నాం.
మరి ఇప్పుడు మీరు పూర్తి స్థాయిలో ఇంతవరకు కూడా క్లారిటీ రాలేదంటున్నారు కదా ఈ స్కంద కన్స్ట్రక్షన్ మీద, మరి మీరు నెక్స్ట్ స్టెప్ ఏంటి మీది?
దీనిపై సరైన స్పందన రాకుంటే సోమవారం రోజున ఖచ్చితంగా మున్సిపల్ ఆఫీస్ ఎదురుగే దీక్ష చేస్తున్నా. దీనికి సంబంధించి స్కందాంశికి ఏదైతే ఈరోజు అక్రమ నిర్మాణం చేస్తున్నారో నేను ఒక్కటే అడుగుతున్నా, ఈ సంబంధించిన 30 అడుగుల రోడ్డు ఎక్కడికి వెళ్ళింది? ఇక్కడున్న అన్ని బిల్డింగులకి రోడ్డు ఉంది, స్కందాంశికి రోడ్డు ఎక్కడుంది? ఆ రోడ్డు చూయించమనే 30 అడుగుల రోడ్డు ఏమైందనే దానిపై నేను ప్రశ్న అడుగుతున్నా. సమాధానం సోమవారం లోపల రాకపోతే సోమవారం మున్సిపల్ ఆఫీస్ దగ్గర దీక్ష చేస్తున్నా.